పైన ఎవరు ఎవరుంటారు? యేసయ్యకి ఒక తండ్రి ఉన్నాడు తెలుసా? ఎవరా తండ్రి? మీకున్నారా నాన్న? మీకున్నారు, నాకున్నారు, అందరికి ఉంటారు కదా నాన్న. అలాగే యేసయ్య కూడా నాన్న ఉన్నారు. తన పేరేంటంటే యెహోవా. ఏంటి యేసయ్య తండ్రి పేరేంటి? తనే దేవుడు, యేసయ్య కుమారుడు అనమాట. అర్థమైందా? తండ్రి పేరేంటి? యెహోవా దేవుడు. అర్థమైందా? కుమారుడు ఎవరు? కొడుకు ఎవరు? కొడుకు ఎవరు? యేసయ్య కొడుకు. అర్థమైందా? యేసయ్య కొడుకు. తండ్రి పేరేంటి? నోటి మీద వేయాలి, ఇంకా నోటి మీద వేయాలి. తండ్రి పేరు యెహోవా. అయితే ఈ యెహోవా దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడంట. ఎక్కడ ఎక్కడ కూర్చున్నాడు? సింహాసనం అంటే ఎట్టుండిద్ది? పెద్ద చైరుండిద్ది కదా, పెద్దగా ఎవ్వరు కూర్చోలేనంత ఎత్తులో కూర్చొని అందరినీ చూస్తూ ఉంటారు, అవునా కదా? సింహాసనం అంటే అంత పెద్ద చైర్ అది. దానిలో ఎవరు పడితే వాళ్ళు కూర్చుంటాకలేదు, ఒక్క యెహోవా దేవుడే కూర్చోవాలి. నువ్వు కూర్చుంటాకలేదు, నేను కూర్చుంటాకలేదు, ఎవరు కూర్చోకూడదు అక్కడ. ఎవరు కూర్చోవాలి? యెహోవా దేవుడు మాత్రమే కూర్చోవాలి. ఒక రోజులాగంట యెహోవా దేవుడు ఇలా కుర్చీలో కూర్చున్నాడు సింహాసనంలో. ఎక్కడ కూర్చున్నాడు? నోటి మీద వేయాలి. ఎక్కడ కూర్చున్నాడు? ఎక్కడ కూర్చున్నాడు యెహోవా దేవుడు? సింహాసనంలో. సింహాసనంలో కూర్చున్నాడు. కూర్చొని చూస్తున్నాడు. ఆయన ఎదుట అన్ని దేవదూతలు ఉన్నాయంట. దేవదూతలు తెలుసు, ట్రక్కులు పెట్టుకొని ఉంటాయి. ఇలా మీరు క్రిస్మస్ కూడా డ్యాన్సులు వేస్తారు. అలాంటి దేవదూతలు కోట్ల కొలది ఉన్నాయి. వినాలి, స్టోరీ వినాలి, నోటి మీద లేండి. అలా దేవదూతలు ఎన్నున్నాయి? ఇటు వరుసలో చాలా ఉన్నాయి, ఇంకో వరుసలో చాలా ఉన్నాయి. మీరు లైన్లో నుంచి ఉంటారు ప్రేయర్స్లో, స్కూల్స్లో ప్రేయర్ చెప్పేటప్పుడు లైన్లో నుంచి ఉంటారుగా, అలా లైన్లో నుంచి ఉన్నాయి అంట దేవదూతలు చాలా. ఇటు చూడాలి ఎలీషా, నోటి మీద వేయండి. ఎవరు నుంచున్నారు లైన్లో అలాగా? ఎవరు? దేవదూతలు. ఎవరు? దేవదూతలు అలా చాలా లైన్లో వరుసగా నుంచున్నాయి. వరుసగా నుంచొని ఈయనకు ప్రార్థన చేస్తూ ఉన్నాయి. ఎవరికి? ఎవరికి ప్రార్థన చేస్తున్నాయి? ఎవరు కూర్చున్నారు సింహాసనంలో? యెహోవా దేవుడు కూర్చున్నాడు కదా, ఆయన ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాయంట. అయితే ఇవన్నీ కూర్చొని నుంచొని దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాయి. అయితే ఆ వాటిలో, ఆ వరుసల్లో దేవదూతల్లో ఒక దేవదూత పేరు లూసిఫర్.
ఏంటి ఒక దేవదూత పేరు? ఏం పేరు? లూసిఫర్. చెప్పండి అందరూ. మీకు సాతాను అంటారు తెలుసుగా, సాతాను వస్తున్నాడు, సాతాను సండే స్కూల్కి రాకుండా చేసేది సాతానే అని అంటాం కదా. సాతాను పేరే లూసిఫర్. ఏం పేరు? తిను కూడా వరుసలో ఉంది, తిను కూడా ఒక దేవదూతే, తెలుసా మీకు ఆ విషయం? తనకు కూడా రెక్కలు ఉంటాయి, తను కూడా ఎగురుతుంది, తను కూడా దేవునికి ప్రార్థన చేసేది. అయితే మరి ఎందుకు తను ఇప్పుడు అందరూ చేదరించుకుంటున్నారు, అసహ్యించుకుంటున్నారు? సాతాను అంటే ఇష్టమేనా మీకు? ఇష్టమేనా? ఎందుకు ఇష్టం లేదు? ఎందుకు ఇష్టం లేదు సాతాను అంటే? అది మనకి ఏం చేస్తుంది? మనల్ని చెడు మార్గంలో నడుపుతుంది. అది సండే స్కూల్కి రాకుండా చేస్తుంది సాతాను, అందుకని మనకు నచ్చదు. అర్థమైందా? అయితే ఈ సాతాను కూడా ఎక్కడుంది? దేవదూతల్లో ఉంది. అయితే ఒకరోజు ఇటు చూడాలి, నడు మీద ఒకరోజు ఈ సాతాను మనసులో, ఈ సాతాను పేరేంటి? లూసిఫర్. ఏం పేరు? ఇప్పుడు లైన్లో నుంచున్నారు కదా దేవదూతలన్నీ వరుసగా, నోడి మీద వేయాలి. ఇంకా వరుసగా నుంచున్నారుగా, ఎవరు నుంచున్నారు వరుసగా? దేవదూతలు. దేవదూతలు, లూసిఫర్ కూడా ఉంది వాళ్ళల్లో. వీళ్ళందరూ నుంచుంటే ఒకరోజు అంటే దేవదూత లూసిఫర్ ఉంది కదా, తను మనసులో అనుకుందంట, ఏమని? అబ్బా భలే ఉంది సింహాసనం, భలే కూర్చున్నాడైనా, నేను ఉంటే నేను కూడా కూర్చునేవాళ్ళం, నేను కూర్చుంటే ఎంత బాగుండిద్దో ఆ సింహాసనంలో అని అనుకుంది. బయటికి చెప్పిందా లూసిఫర్? మనసులో అనుకుందా? అక్కడ కోట్ల దేవదూతలు ఉన్నాయి కదా, వాటన్నిటికీ హెడ్ ఎవరు? Lucifer head. అర్థమైందా? లూసిఫర్ వీళ్ళందరినీ గైడ్ చేసేది అనమాట. అంటే మీరు ఇట్లా ఉండాలి, ఇదిగో మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, ఏదో ఒకటి చెప్పేది హెడ్ ఎవరు? లూసిఫరే అనమాట. అర్థమైందా? కూర్చోవాలి, ముందు జరుగు. ఎవరు హెడ్ ఇక్కడ? లూసిఫర్. అయితే ఇది ఏమంటుంది మనసులో? ఎవరిని చూసి ఆ మాట అంటుంది మనసులో? యెహోవా దేవుడు ఎక్కడ కూర్చున్నాడు? సింహాసనంలో. ఇటు చూడాలి, ఎక్కడ కూర్చున్నాడు యెహోవా దేవుడు? సింహాసనంలో. ఇలా కూర్చొనుంటే చూసి ఏమనుకుంది మనసులో? నేను కూర్చుంటే బాగుండేది ఆ కుర్చీలో. మీరు కూడా అనుకుంటారు కదా, నేను ఈడ కూర్చుంటే అబ్బా నేను కూడా ఆడ కుర్చీలో కూర్చొని పాట పాడితే బాగుండిద్ది అని అనుకుంటారు లేదా? మీరు కూడా అనుకుంటారు. నిజం చెప్పాలి, చిన్నప్పుడు అందరికి అనిపిస్తుంది అలాగా. నాకు కూడా అనిపించేది చిన్నప్పుడు మా టీచర్లు అలా చెప్తూ ఉంటే. సో అలాగే ఏమనుకుంది సాతాను? దేవుడి ప్లేస్ని తీసుకోవాలనుకుంది. ఎవరి ప్లేస్ని? ఇటు చూడాలి, దేవుని ప్లేస్నే తీసుకోవాలనుకుంది. మనసులో అనుకుని తను బయట కూడా చెప్పాలి. లూసిఫర్ మనసులో అనుకున్నాడు ఏమని, ఆ ప్లేస్లో నేను కూర్చుంటే ఎంత బాగుండిద్దో, నేనే ఈ దేవదూతలకు అందరికీ కూడా హెడ్ అయిపోయి ఉండేవాడిని అని మనసులో అనుకోగానే, మరి దేవునికి మనసులో ఏదనుకున్నా తెలిసిద్దే తెలీదా? ఏసైకి రే తిరుగుటు రావాలి, ఇక్కడికి రా, ఇటు చూడాలి. దేవునికి మన మనసులో ఏమనుకున్నా తెలిసిద్దే తెలీదా? ఏసైకి అన్నీ తెలిసిపోతాయి కదా. ఏసైకి తెలుస్తుంది, యెహోవా దేవునికి కూడా తెలిసిద్దే తెలీదా? తెలిసిపోయింది. అలాగే యెహోవా దేవునికి తెలిసిపోయింది. ఈ లూసిఫరు మనసులో ఏమనుకుంటుంది? నా ప్లేస్లో కూర్చుందాం అనుకుంటుంది, ఎంత ఆలోచన వచ్చింది దీనికి అని చెప్పి పిలిచాడు దాన్ని. నోట్రా ఏం ఆలోచిస్తున్నా అన్నాడు. నేనేమన్నాను? నేనేమనలేదయ్యా అంది. ఏమన్నా నిజంగా ఏమనలేదా? నిజంగా మనసులో ఏమనుకోలేదా లూసిఫర్? అనుకుంది కదా. అనుకోగానే ఇది నువ్వు మనసులో ఏమనుకున్నావో నాకు అర్థమైంది, నా స్థానం ఆశిస్తావా నువ్వు అని చెప్పి లూసిఫర్కి ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ని అందరినీ దేవుడు మీరు భూలోకంలోకి వెళ్ళిపోండి అని అందరు భూలోకంలో నెట్టేశాడు దేవుడు. ఏం చేశాడు? అందరినీ భూలోకంలో నెట్టేశాడు. అందరు కింద పడిపోయారు భూలోకంలో. కోపం వచ్చేసింది. అదేంది అంతమంది దేవదూతలు పైన ఉన్నారు, మేము మాత్రం ఎక్కడున్నాం? కింద ఉన్నాం, మేము వాళ్ళల్లో కలవలేదే అని చెప్పి లూసిఫర్ కోపం వచ్చి, సరే నన్ను నెట్టేసావు కదా కిందకి, నీ పిల్లలు ఉన్నారు కదా, సండే స్కూల్కి వస్తారు, చర్చిలకు వస్తారు కదా, ఆ పిల్లలతో బూతులు మాట్లాడిస్తా చూడు నేను అని దేవునితో సవాల్ చేస్తుంది. అబద్ధాలు చెప్పిస్తాను చూడు అని దేవునితో సవాల్ చేస్తుంది. మనం మన అబద్ధాలు చెప్తున్నామా? నిజం చెప్పాలి. అబద్ధాలు చెప్తున్నామా? బూతులు మాట్లాడుతున్నామా? బూతులు మాట్లాడి అబద్ధాలు చెప్తే అప్పుడు మనం ఎవరిని గెలిపిస్తున్నట్టు? యెహోవా దేవుని గెలిపిస్తున్నట్ట, సాతాన్ని గెలిపిస్తున్నట్ట? సాతాన్ని గెలిపిస్తున్నట్టు కదా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఈ బూతులు అనేవి మాట్లాడకూడదు. అర్థమైందా? అస్సలు మాట్లాడకూడదు. ఇలా బూతులు మాట్లాడితే యెహోవా దేవునికి కోపం వచ్చింది. అర్థమైందా? చాలా కోపం వచ్చింది యెహోవా దేవునికి బూతులు మాట్లాడినా, అబద్ధాలు చెప్పినా, సండే స్కూల్కి రాకపోయినా, అమ్మా నాన్న చెప్పిన మాట వినకపోయినా కోపం వచ్చింది. ఇప్పుడు మనల్ని అందరినీ కూడా పాడు చేద్దామని సాతాను రెడీగా ఉంది. యెహోవా దేవుడేమో లేదు, నా బిడ్డలు చక్కగా సండే స్కూల్కి వస్తారు, పాటలు పాడతారు, మంచి కథ వింటారు, కథ చెప్తారు, ప్రశ్న ఏమైనా అడిగినా సమాధానం చెప్తారు అని చెప్పి యెహోవా దేవుడు అంటున్నాడు. మరి ఎవరిని గెలిపిస్తారు ఇద్దరిలో మీరు? యెహోవా దేవుడిని గెలిపిస్తారా నిజంగా? మరి యెహోవా దేవుడిని గెలిపించాలంటే మీరు ఏం చేయాలి? సండే స్కూల్కి రావాలి, ఇంకా అమ్మా నాన్న చెప్పిన మాట వినాలి, ఇంకా బూతులు తిట్టకూడదు, ఇంకా గెచ్చకూడదు, కొట్టకూడదు. ఇంకేం చేయాలి? అందరితో స్నేహం చేయాలి, మంచిగా, గొడవలు పెట్టుకోకూడదు. అర్థమైందా? రోజు చక్కగా ప్రార్థన చేసుకోవాలి, అప్పుడు మీరు దేవుడిని గెలిపించినట్టు. ఇప్పుడు సాతాను ఎందుకు వచ్చింది భూలోకానికి? ఒకటేమో దేవుడు నెట్టేశాడు భూలోకానికి. ఇప్పుడు ఏం చేయాలనుకుంటుంది సాతాను? అందరితో అబద్ధాలు చెప్పేయాలి, వీళ్ళందరినీ పాడు చేసేయాలి, వీళ్ళందరినీ పరలోకానికి వెళ్లకుండా చేయాలి. నాకంటూ ఒక రాజ్యం ఉంది, అదే నరకం. ఆ నరకంలోకి వీళ్ళందరినీ తీసుకెళ్ళాలని ఇప్పుడు రెడీగా ఉంది సాతాను. మరి మీరు పరలోకానికి వెళ్తారా, నరకానికి వెళ్తారా? ఎక్కడికి? పరలోకానికి వెళ్ళాలంటే మీరు ఏం చేయాలి? యేసే చెప్తున్న ప్రతి మాట కూడా జాగ్రత్తగా వినాలి. అర్థమైందా? అమ్మా నాన్న చెప్పిన మాట కానీ ప్రతి ఒక్కటి మీరు చేయాలి. ఏ దేంట్లో కొట్టుకెళ్ళమన్నా కూడా విసుక్కోకుండా చక్కగా అందరి మాట వింటూ అందరితో ఫ్రెండ్షిప్ చేయాలి. కొట్టుకోకూడదు, మనసులో తిట్టుకోవడాలు ఏం పెట్టుకోకూడదు. అర్థమైందా? అలా చేసిన మనసులో అనుకుంది కదా సాతాను, నేను ఆ సింహాసనంలో కూర్చుంటే బాగుంటుందని. బయటకు అనిందా? మనసులోనే అనుకుంది, కానీ దేవుని తెలిసిపోయింది లేదా? తెలిసిపోయింది. అలాగే మనం కూడా మనసులో ఎవరినైనా తిట్టుకున్నా, ఎవరినైనా ఏమన్నా అందామనుకున్నా అదంతా ఎవరికి తెలిసిపోయింది? దేవుడికి తెలిసిపోయింది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మనసులో కూడా అలాంటి ఆలోచన రానియకూడదు. అర్థమైందా? సాతాను అసలైన పేరేంటి? ఏం పేరు? లూసిఫర్. ఏం పేరు? యేసే తండ్రి పేరు యెహోవా దేవుడు. యెహోవా దేవుని కుమారుడు యేసయ్య. అర్థమైందా? కాబట్టి మీరు ఇక నుంచి ఎవరిని గెలిపించడానికి రెడీగా ఉండాలి? యెహోవా దేవుడిని గెలిపించడానికి రెడీగా ఉండాలి. చక్కగా సండే స్కూల్కి రావాలి. దేవుడు చెప్తున్న మాటలు కూడా మీరు జాగ్రత్తగా వినాలి. అర్థమైందా? మోకరించండి మరి, చేతులు జోడించి కళ్ళు మూసుకొని. ఒకవేళ ఇప్పటిదాకా మీరు ఎప్పుడైనా బూతులు మాట్లాడి సాతాన్ని గెలిపించారేమో, ఎవరినైనా తిట్టి అమ్మా నాన్న మాట వినకుండా మీరు సాతాన్ని గెలిపించారేమో, ఏసే క్షమాపణ చెప్పండి. ఏసయ్యా నన్ను క్షమించండి ఏసయ్యా. చేయాలి అందరు ప్రార్థన. మోకరించు. క్షమించండి ఏసయ్యా, ఇక నుంచి బూతులు మాట్లాడమేసయ్యా, అబద్ధాలు చెప్పమేసయ్యా. ప్రార్థన చేయాలి అందరూ. ఏసైతో చెప్పండి, నువ్వు చెప్పినట్టు వింటామేసయ్యా.
చేయాలి ప్రార్థన, కళ్ళు తెరవకూడదు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన గొప్ప సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభు ఈ రోజున చూడకుండా తండ్రి నశించిపోచుండగా నాయన, మీరు మమ్మల్ని అలాగ చేయకుండా మమ్మల్ని ఇప్పటికీ సజీవుల లెక్కలో ఉంచారు. అందుని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన తండ్రి, బిడ్డలు చేసినటువంటి యాక్షన్ సాంగ్స్ ద్వారా, పాడిన పాటల ద్వారా మీ నామం మహిమపరచబడిందని నమ్ముచున్నాం తండ్రి. అలాగే నాయన బిడ్డల కథ గుర్తుపెట్టుకునే జ్ఞానమును దయచేయండి నాయన. వీరు సైతాను మార్గంలో నడవకుండా ప్రభువా తండ్రి నాయన మీ యొక్క మార్గంలో నడుచుటకు సహాయం చేయండి ప్రభు. ఈ బిడ్డలకు మంచి తెలివిని, జ్ఞానమును, శక్తిని, బలమును దయచేయండి తండ్రి. వీరి చదువుల్లో, ఆటపాటల్లో తోడుగా ఉండండి తండ్రి. మంచి జ్ఞాపక శక్తిని దయచేయండి నాయన. అలాగే తండ్రి నాయన, వీరు ప్రయాణం స్కూల్కి వెళ్ళేటప్పుడు రాకపోకల్లో తోడుగా ఉండండి తండ్రి. వీరు అమ్మ నాన్న చేతి కష్టార్జితాన్ని మీరు దీవించి మరింతగా ఆశీర్వదించమని కోరుకుంటూ నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.